కీర్తన నూట పంతొమ్మిది పద్దెనిమిది.
నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచునట్లు నా కన్నులు తెరువుము.
ఆ ఆ ఆ ఇప్పుడు నీ దేవుని యొక్క ఆశ్చర్యకరమైన కార్యాలు చూసినట్లు ఏం చేయాలి? ఇప్పుడు నీకు నీ ఆత్మీయ నేత్రములు తెరవబడాలి.
తెరవబడ.
హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమంది ఇష్టపడుతున్నారు? యెషయా యాభై ఐదు, యెషయా యాభై ఐదు చదువునానా.
ప్రభువగు యెహోవా నా చెవికి వినుబుద్ధి పుట్టింపగా
నా చెవికి వినుబుద్ధి పుట్టింపగా నేను ఆయన మీద.
నేను ఆయన మీద తిరుగుబాటు చేయలేదు.
చూడండి, వినగలిగే చెవి, గ్రహించే ఉండాలొద్దా? నీ ఆత్మీయ నేత్రాలు తెరవబడాలొద్దా? తెరవబడాలొద్దా? శ్రేష్టమైనటువంటి ఆయన వాక్యములో ఉన్నటువంటి ఆ మర్మాలు తెలుసుకున్నటకు, ఆశ్చర్య కార్యాలు చూచుటకు మన కన్నులు తెరవబడాలి. మరి వినగలిగే చెవి, గ్రహించే మనసు మనము కలిగి ఉండాలి. లూకా ఇరవై నాలుగు నలభై ఐదు, లూకా సువార్త ఇరవై నాలుగు అధ్యాయం నలభై ఐదు చదువునాను. లేఖనములు గ్రహించినట్లు ఏం చేయాలంటే మన మనస్సు, ఎంతమంది ఇష్టపడుతున్నారు లేఖనములు గ్రహించి? చెప్పండి యేసయ్య, లేఖనము గ్రహించినట్లు నా మనస్సు తెరవండి. వినగలిగే చెవి, గ్రహించే మనస్సు నాకివ్వండి. చెప్పండి, పరిశుద్ధాత్ముడా, నీ యోచన చొప్పున నీకు అనుకూలమైన బోధను నా కాపర్లో ఉండి నాకు బోధించు. వాక్యపు లోతుల్లోకి నన్ను తీసుకువెళ్ళండి. వాక్యము ద్వారా దృఢపరచండి, బలపరచండి, ధైర్యపరచండి. వాక్యానుసారమైన జ్ఞానముతో నన్ను నింపండి. హల్లెలూయా. క్రైస్తవుడా, ఇప్పుడు నీ దేవుడు నీ కొరకు ఏం చేస్తాడో నీకు తెలియకపోతే నువ్వు ముందుకు వెళ్ళలేవు. నీ దేవుడు నిన్ను సృష్టించినటువంటి దేవుడు, నీ శిరస్సు అయినటువంటి దేవుడు, నీ కాపరైనటువంటి దేవుడు, నీ తండ్రి అయినటువంటి దేవుడు అసలు నీకు ఏం చేస్తాడో నీకు తెలియాలా వద్దా? తెలియాలా వద్దా? గుడ్డికి సంఘానికి రావటమేనా? స్తోత్రం స్తోత్రం అంటేనా? ఈ రోజున నీ కాపరి నీ జీవితంలో ఏం చేస్తాడో కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. ఇక్కడ యిర్మీయా గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ఒకటి నుంచి ఎనిమిది వరకు.
యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు. నీవు లేచి కుమ్మరి ఇంటికి పొమ్ము, అక్కడ నా మాటలు నీకు తెలియజేతును.
చూడండి, ఇక్కడ దేవుడు యిర్మీయాతో ఏం చెప్తున్నాడు ఇక్కడ? నువ్వు లేచి ఎక్కడికి పోవాలంట? కుమ్మరి ఇంటికి వెళ్ళు. ఆ
అక్కడ నా మాటలు నీకు తెలియజేతును.
వా, అక్కడ దేవుడు ఏం చేస్తాడంట? మాటలు. కుమ్మరి ఏం చేస్తాడు చెప్పాలి? ఆ? పాత్రలు చేస్తాడు. అంటే రకరకాల పాత్రలు తయారు చేసేది ఎవరు? కుమ్మరి. ఇక్కడ దేవాది దేవుడు చెప్తున్నాడు యిర్మీయాతోటి, లేచి కుమ్మరి ఇంటికి వెళ్ళు, అక్కడ నీతో నేను మాట్లాడతా.
నేను కుమ్మరి ఇంటికి వెళ్ళగా
నేను కుమ్మరి ఇంటికి వెళ్ళగా వాడు ఆ ఏం చేస్తాడంట?
వాడు తన సార మీద పని చేయుచుండెను.
కుమ్మరి వెళ్ళినప్పుడు, యిర్మీయా వెళ్ళినప్పుడు ఏం జరుగుతుంది అక్కడ? కుమ్మరి ఏం చేస్తాడు? తన సారి మీద ఏం చేస్తాడు? తన పాత్రలు ఏం చేస్తాడు? తయారు చేస్తాడా.
కుమ్మరి జిగటమంటితో చేయించు కుండ వాని చేతిలో విడిపోగా ఆ జిగటమన్ను మరలా తీసుకొని కుమ్మరి తనకు యుక్తమైనట్టుగా దానితో మరి ఒక కుండ చేసెను.
ఆ ఆ ఆ చూడండి, ఆ ఆ వావ్, అర్థమవుతుందా? బారండి చెప్పండి. యేసయ్య వినగలిగే చెవి, గ్రహించే మనస్సు నాకు ఇవ్వండి. హల్లెలూయా. ఎప్పుడైతే కుమ్మరింటికి వెళ్ళాడో యిర్మీయా, అక్కడ కుమ్మరి ఏం చేస్తున్నాడు? పాత్రలను చేస్తాడు. ఇలా జిగట మన్నితో పాత్రను చేస్తున్నట్టుగా చూస్తున్నాం. అయితే అది విడిపోయినటువంటి సందర్భంలో దాన్ని మళ్ళా తీసి ఏం చేస్తున్నాడు? దన్న దాన్ని మళ్ళా ముద్ద చేసి మళ్ళీ ఏం చేస్తాడు? జిగట మన్నిటిలో చేయిచున్న కుండ వాని చేతిలో విడిపోగా ఆ జిగట మన్ను మరలా తీసుకొని కుమ్మరి తనకు యుక్తమైనట్టుగా దానిలో మరి ఒక కుండ
చేసెను.
అది విడిపోయినా దాన్ని ఏం చేస్తున్నాడు? మళ్ళీ యూటిలైజ్ చేసుకున్నాడు. చూసారా? విడిపోయినా ఆ మట్టి అది చెదిరిపోయినా దాన్ని మళ్ళా ముద్ద తీసుకొని తనకిష్టమైన పాత్రను చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. ఈరోజు దేవాది దేవుడు చెప్తున్నాడు, నీ పాడైపోయినటువంటి జీవితాన్ని దేవుడు బాగు చేయగలడు. చప్పట్లు కూడా దేవుడిని మహిమపడదాం. హల్లెలూయా. అర్థమవుతుందా? నీ పాడైపోయినటువంటి జీవితాన్ని నీ దేవుడు నీ పాడైపోయినటువంటి జీవితాన్ని మార్చేటువంటి శక్తిమంతుడని అబ్రాముని అబ్రహాముగా మార్చినటువంటి దేవుడు మార్చడం లేదా? యాకోబుని, మోసగాడైనటువంటి యాకోబుని ఎలా మార్చాడు? ఇశ్రాయేలుగా మార్చాడు. హింసకుడు, దూషకుడు, హానికరుడైనటువంటి సౌల్ని దేవుడు ఏం చేశాడంట? పౌలుగా మార్చాడు. నా యేసుకే మహిమ కలుగుగా. ఇప్పుడు నీ జీవితాన్ని దేవుడు కట్టగలడా లేదా? నువ్వు ఏ స్థితిలో ఉన్నా దేవుడు నీ జీవితాన్ని కట్టుటకు సిద్ధంగా ఉన్నాడు. కుమ్మరి ఏం చేస్తాడు అక్కడ? జిగటమన్ను విడిపోయినప్పుడు కూడా దాన్ని మళ్ళా ముద్ద తీసుకొని ప్రత్యేకంగా తనకిష్టమైనటువంటి పాత్రగా చేస్తున్నట్టుగా, వెళ్ళు యిర్మీయా, నేను నీతో మాట్లాడతా. ఎక్కడికి వెళ్ళమన్నాడు? ఇప్పుడు మన దేవుడు ఎవరు? పరమ చెప్పాలా? ఆ? కుమ్మరి. ఆదాముని ఏం చేశాడు దేవుడు? నేల మంటిని తీసి ఏం చేశాడు ఇక్కడ? ఒక ఆకారం చేసి మరి ఊది జీవాత్మ ఆయనని బైబిల్ చెప్తుంది. ఈరోజు నా దేవాది దేవుడు నీ జీవితాన్ని కట్టుటకు ఆల్రెడీ ముందున్నారు మీరు రేసుల్లో. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ దాదాపు స్ట్రగుల్స్. ఒక దొంగోని పది మంది పోలీసులు కలిసి కొడితే ఎలా ఉంటుంది? వినోదం వచ్చాడు, అందుకే జనం రాలే డిపార్ట్మెంట్ కాబట్టి. అర్థమైందా? వచ్చేస్తా, అర్థమవుతుందా? ఒక దొంగోడిని పది మంది పోలీసులు కొడితే ఎలా ఉంటుందో, ఎక్కడ కొడతారో తెలియదు. ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరి పరిస్థితి అదే. మీకు దేవుడు విడుదలైపోతున్నాడా లేదా? నీ జీవితాన్ని బాగు చేసేటువంటి దేవుణ్ణి నీవు కలిగి ఉన్నావు. పరమ కుమ్మరి విరిగిపోయి, నలిగిపోయి, చితికిపోయి, పాడైపోయి ఇక నాకు ఏది కూడా ఛాన్స్ లేదన్నటువంటి స్థితిలో ఉన్నటువంటి నిన్ను మరలా తిరిగి కట్టగలటువంటి దేవుడు మన దేవాతి దేవుడు. చప్పట్లు కూడా దేవుడు మహిమ. హల్లెలూయా. క్రైస్తవుడా, నీ దేవుడు నిన్నేం చేస్తాడంటే విరిగిపోయినటువంటి స్థితిని కూడా నీ మారుస్తాడు. విశ్వసిస్తే విశ్వాసైన భార్య ద్వారా భర్త ఏమవుతాడంట? విశ్వాసైన భర్త ద్వారా భార్య. నువ్వు విశ్వసిస్తే నీ కుటుంబము రక్షింపబడుతుంది. ఈరోజు నీ దేవుడు నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా నీ జీవితాన్ని కట్టుటకు ఆ దేవుడు నాకు చెప్తున్నాడు, నీ బాడీలో ఏ పార్ట్ పోయినా సపరేట్ పార్ట్ ఇంకోటి. పరలో పరలోక రాజ్యం వేరు, పరలోకము పరలోకములో నీ ఆర్గాన్ ఇంకోటి స్పేర్ పార్ట్ ఉందంట. అడిగి క్లెయిమ్ చేసి పొందుకోవాలొద్దా? పొందుకోవాలొద్దా? ఎంతమంది ఇష్టపడుతున్నారు? హల్లెలూయా. మన దేవుడు ఎవరు ఇప్పుడు చెప్పాలా? గట్టిగా చెప్పాలా? నేనేమన్నా చెప్పండి.
కుమ్మరి.
ఇప్పుడు నీ జీవితాన్ని బాగు చేయగలడా లేదా? పాడైనటువంటి నీ జీవితాన్ని చితికిపోయి నలిగిపోయి బహు భయంకరమైన పరిస్థితులు నువ్వు దేవుడు మరలా నిన్ను కట్టగల సామర్థ్యము మన దేవుణ్ణి ఉంది. నా యేసుకే మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ చూ దేవుడు చెప్తున్నాడు ఇక్కడ యెహెజ్కేలు ముప్పై ఏడో అధ్యాయము ఒకటి నుంచి చూద్దాం. యెహెజ్కేలు ముప్పై ఏడో అధ్యాయము.
యెహోవా హస్తము నా మీదికి వచ్చెను, నేను ఆత్మవశుడనై ఉండగా.
యెహోవా హస్తము ఎవరి మీదకి వస్తుంది ఇక్కడ?
యెహెజ్కేలు.
యెహెజ్కేలు మీదకి వస్తుందా?
నేను ఆత్మవశుడనై ఉండగా
నేను ఆత్మవశుడనై ఉండగా
యెహోవా నన్ను కొనిపోయి ఎముకలతో నిండియున్న యొక్క లోయలో నన్ను దింపెను.
చూడండి, ఎక్కడికి తీసుకెళ్ళిపోయాడు యెహెజ్కేల్ని? ఆత్మతో నింపబడినటువంటి యెహెజ్కేల్ని దేవాతి దేవుడు ఎక్కడ తీసుకెళ్ళు? ఎండిపోయినటువంటి ఎముకలు ఉన్నటువంటి ఒక లోయలోకి తీసుకువెళ్తున్నాడు. ఎక్కడికి తీసుకెళ్ళాడు చెప్పాలా?
ఎండిపోయిన ఎముకలున్న లోయలో
యాక్టింగ్ చేయొద్దు, దూతలు రిలీజ్ చేస్తా. ఒరిజినల్ ఒరిజినల్ చూడండి. ఈరోజు నేను బయటికి రావాలి. ఈ రోజున కుమ్మరి పాడైపోయినటువంటి విరిగిపోయినటువంటి ఆ మట్టిని మళ్ళా ముద్ద చేసే విధంగా కట్టాడో, ఈ రోజున నీ జీవితాన్ని దేవుడు కట్టుటకు ఇష్టపడుతున్నాడు. ఆశపడి తృష్ణ కలిగి ఉండాలా వద్దా? ఆశపడే ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడా లేదా? నీ కోరికను సిద్ధింపజేసి ఆలోచన యావత్తును సఫలపరుస్తాడా లేదా? పరుస్తాడా లేదా? నీవు మొర పెడితే దేవుడు ప్రార్థన అంగీకరిస్తాడా లేదా? నిన్ను విడిపించటకు ఆయన సమర్థుడా కాదా? నీ జీవితంలో అద్భుతాలు చేసేటువంటి దేవుడా కాదా? ఎండిపోయినటువంటి ఒక ఎముకలు ఉన్నటువంటి ఆ లోయలోకి దేవాతి దేవుడు ఆత్మవశుడైనటువంటి యెహెజ్కేలు తీసుకెళ్తున్నాడు. ఇక్కడ ఏం చెప్తున్నాడు చూద్దాం. ఇక్కడ
ఆయన వాటి మధ్య నన్ను ఇటు అటు నడిపించుచుండగా
ఆ ఏం చేస్తున్నాడంట? ఆ
ఎముకలు అనేకములు ఆ లోయలో కనబడెను.
ఏం కనపడుతున్నాయి? ఎముక అంటే ఏంది అసలుకి? జీవం ఉందా దానిలో? ఉందా? ఎండిపోయిన ఎముకల ఉన్నటువంటి లోయలోకి ఆత్మదేవుడు, ఆత్మ ఆత్మ స్వరూపమైనటువంటి దేవుడు యెహెజ్కేల్ని ఆత్మతో నింపి అక్కడ తీసుకెళ్ళి ఇటు అటు తిప్పుతూ ఆ ఎండిపోయిన లోయలోకి తీసుకెళ్తాడా?
ఎముకలు అనేకములు ఆ లోయ ఆ లోయలో కనబడెను, అవి కేవలము ఎండిపోయినవి.
కేవలం ఎలా ఉన్నాయంట? ఎండిపోయినా.
ఆయన నరపుత్రుడా, ఎండిపోయిన ఈ ఎముకలు
నరపుత్రుడా, ఎండిపోయిన ఈ ఎముకలు.
బ్రతుకగలవా?
అబ్బా, ఏం చెప్తున్నాడు దేవుడు? ఎండిపోయిన ఎముకలు బ్రతుకగలవా అని క్వశ్చన్ వేస్తున్నాడు. ఎవరిని? ఎవరితో? ఆత్మతో నింపబడినటువంటి యెహెజ్కేల్ని ఆత్మదేవుడు ప్రశ్నేస్తున్నాడు. అర్థమైందా? ఎండిపోయినటువంటి ఆ ఎముకలు బ్రతకగలవా అన్నప్పుడు యెహెజ్కేలు సమాధానం చెప్తున్నాడు. చూడండి ఇక్కడ,
ప్రభువా యెహోవా, అది నీకే తెలియనని నేనంటిని.
ప్రభువా యెహోవా,
అందుకాయన ప్రవచనమెత్తి ఎండిపోయిన ఈ ఎముకలతో ఇట్లనుము.
ఏం చేయాలంట?
ప్రవచనమెత్తి ఎండిపోయిన ఎముకలతో
ఇట్లనుము.
దేవుడు వెలుగు కమ్మనగా వెలుగు కలిగిందా లేదా? కలిగిందా లేదా? ఆ కలిగిందా లేదా? ఆదాముకు దేవుడు శక్తినిచ్చి ఆదాము ఏది చెప్తే అది భూమి మీద జరిగిందా లేదా? జరిగిందా లేదా? ఏది మంచో ఏది చెడో నీవు గుర్తించిన ఎడల నీవు నా నోటి వలె. ఏది మంచో ఏది చెడో నువ్వు గుర్తిస్తే ఎలా ఉంటావంట? ఎంతమంది నమ్ముతున్నారు? నమ్మకుండా దేవుని మహిమను ఎంతమంది నమ్ముతున్నారు? చేతులు ఎత్తాల. హల్లెలూయా. ప్రవచనం ఎత్తి ఏం చెప్పాలంట? ఎండిపోయిన ఈ ఎముకలు ఏం కావాలంటున్నాడు?
ఇట్లనుము, ఎండిపోయిన ఎముకలారా,
ఇట్లనుము, ఎండిపోయిన ఎముకల్లారా,
యెహోవా మాట ఆలకించుడి. ఈ ఎముకలకు ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా,
హల్లెలూయా. ఏం చెప్తున్నా? ఎండిపోయిన ఎముకలు యెహోవా మాట
మాట ఆలకించుడి.
హండ్రెడ్ పర్సెంట్ వినాల్సిందే. వింటాయా లేదా? వింటాయా లేదా? ఏం చెప్తున్నాడు ఇక్కడ? మళ్ళీ చెప్పు. యెహెజ్కేలు ఏమంటున్నాడు?
ఈ ఎముకలకు ప్రభువైన యెహోవా
ఈ ఎముకలకు ప్రభు అయిన యెహోవా ఆ
సెలవిచ్చినదేమనగా, మీరు బ్రతుకున్నట్లు.
మళ్ళా మళ్ళా ముందుకు వెళ్ళాను. ఫస్ట్ లైన్ కొంచెం ముందుకు ముందు లైన్కి వెళ్ళి
అందుకైనా ప్రవచనమెత్తి ఎండిపోయిన ఎముకలతో ఇట్లనుము, ఎండిపోయిన ఎముకలారా, యెహోవా మాట ఆలకించుడి.
ఆ అర్థమైందా? దేవుని మాట ఎముకలు ఆలకిస్తే లేదా? అంటే ఎముకలకి ఏమున్నాయి?
చెవులు.
అర్థమైందా? ఎముకలకి ఏమున్నాయి? నేను ఎవరో సబ్జెక్ట్ చెప్పిందా? ఆకాశానికి ఏమున్నాయి? కళ్ళున్నాయి. సో ఇక్కడున్న ప్రతి ఇన్స్ట్రుమెంట్ కూడా కళ్ళున్నాయి, చెవులు ఉన్నాయి. ఆకాశమా ఆలకించు అంటే ఏముంది ఆకాశానికి? భూమి రక్తానికి ఏముంది? ప్రాణానికి ఏముంది? నోరు ఉంది. గుర్తుందా? ఇదివరకు సబ్జెక్ట్ చెప్పాం, అర్థమైందా? ఇప్పుడు యెహోవా మాట ఆలకించు. ఇప్పుడు నువ్వు విశ్వసించి నీ ఎండిపోయినటువంటి జీవితముతో పరలోకమందు భూమి మీద సర్వాధికారి అయిన క్రీస్తు యేసు అధికారము గల నామములో నువ్వు ప్రవచించినప్పుడు అది నీ మాట వింటదా లేదా? ఆ యెహోవా మాట అంటే ఎముకలు యెహోవా మాట ఆలకిస్తే లేదా? ఎండిపోయినటువంటి నీ జీవితాన్ని చిగురింప చేయగలడు. చప్పట్లు కూడా దేవుడు మహిమపడదు.